అందరికీ నమస్కారం. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రీగా వచ్చే సబ్స్క్రైబ్ లైకే కదండి, మరి ఇంతమందికి రీచ్ అవుతుంది మీరు సపోర్ట్ చేస్తే, సహకరిస్తే.
మంత్రి పదవిపై నవీన్ యాదవ్ ఆసక్తికర వ్యాఖ్యలు. జూబ్లీహిల్స్ ప్రజలు తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని, ప్రత్యర్థులు సోషల్ మీడియాలో ఎంత దుష్ప్రచారం చేసినా తనకు అండగా నిలిచిన జూబ్లీహిల్స్ ప్రజలకు రుణపడి ఉంటానని ఎమ్మెల్యే నవీన్ యాదవ్ అన్నారు. రాబోయే రోజుల్లో తన నియోజకవర్గం, పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తానని చెప్పారు. ఇవాళ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం గాంధీ భవన్లో తొలిసారిగా మీడియాతో సమావేశం నిర్వహించిన ఆయన, భారతదేశ రాజ్యాంగ వజ్రోత్సవాల వేళ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడం అదృష్టంగా భావిస్తున్నానని చెప్పారు. జూబ్లీహిల్స్ అభ్యర్థిగా అవకాశం కలిగించిన పార్టీ అధిష్టానానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. నా గెలుపు కోసం కృషి చేసిన సీఎం, మంత్రులతో పాటు పార్టీ నాయకులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు తన గెలుపుకు దోహదం చేశాయని చెప్పారు. మంత్రి పదవిపై ఎలాంటి ఆశలు లేవని స్పష్టం చేశారు. 30 ఏళ్లుగా ప్రజా సేవలో ఉన్న తన కుటుంబంపై గత బీఆర్ఎస్ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరించిందని నవీన్ యాదవ్ ఆరోపించారు. రాజకీయంగా నేను ఎదగకుండా గతంలో ఎంఐఎం నుంచి టికెట్ రాకుండా బీఆర్ఎస్ కుట్రలు చేసిందని, చివరకు నాతో పాటు మా కుటుంబ సభ్యులు, బంధువులపై వ్యక్తిగత మానహానికి సైతం పాల్పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. తనపై అక్రమంగా కేసులు పెట్టి నా జీవితమే నాశనం చేయాలని బీఆర్ఎస్ చాలా ప్రయత్నిస్తే భగవంతుడే రేవంత్ రెడ్డి రూపంలో వచ్చి తనకు అవకాశం కల్పించారని చెప్పాడు. నాడు పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరానని గుర్తు చేశారు. మా ప్రాంత ప్రజలకు అండగా ఉండడానికి నేను ఎమ్మెల్సీ అవ్వాలని అనుకున్నానని, అయితే మాగంటి గోపీనాథ్ చనిపోవడంతో బైపోల్ వచ్చిందన్నారు. కేసు కోర్టులో ఉన్నప్పుడే ఆయన కాలం చేశారని, కేసు వెనక్కి తీసుకుంటామన్నాడు. ఉప ఎన్నికల్లో తనకు సపోర్ట్ చేసిన ఎంఐఎం పార్టీకి కృతజ్ఞతలు తెలిపారు.